Hi hello all, welcome to my channel Telugu audio books by Voice of Sisters. చిన్నారి డాడీతో మాట్లాడడం పక్కన పెడితే, చిన్నారి ఈ రెండు సంవత్సరాలుగా ఇంటి నుండి బయటకి అడుగు కూడా పెట్టలేదు. తన దగ్గర ఫోన్ కూడా లేదు. ఎలా మాట్లాడుతుంది? అలాంటిది ఏమీ చేయలేదు. తను ఎవ్వరికీ ఏ హాని చేయలేదు. చాలా సింపుల్గా, స్వీట్గా, అమాయకంగా ఉంటుంది. అమ్మ, నేను, దర్శన్ ఆమెను రెండు సంవత్సరాల పాటు గమనించాము అని అంటుంది అన్వి. దానికి ఆమెకి ఏదైనా తప్పుడు ఉద్దేశం ఉంటే ఆమె ఈపాటికి అన్నయ్య దగ్గర లేనప్పుడు అది చేసి ఉండేది అని విరాజ్ చెప్పడంతో అందరూ ఆలోచించడం ప్రారంభించారు. అప్పుడు వృంద, అయితే ఈ రెండేళ్లలో ఇంటి నుండి ఎందుకు భూమి బయటకు అడుగు పెట్టలేదు అని అడిగింది. అన్వి ఆమెకు సమాధానం చెప్పేలోపే జయలక్ష్మి గారు, సులోచన అక్కడికి వచ్చారు. మీరందరూ మాట్లాడుకోవడం అయిపోతే ఏదైనా తిందురు రండి అన్నారు జయలక్ష్మి గారు. అవును బ్రదర్స్, వెళ్దాం, మనం డిన్నర్ చేయాలి. ఎలాగో ఆంటీ కల్ ఆంటీతో కలిసి డిన్నర్ చేసి చాలా ఏళ్ళైంది. మీరు వండిన వంటలు నేను ఎంత మిస్ అయ్యానో తెలుసా? మీరు వండిన ఫుడ్ రుచి చూడాలని నా నాలుక తహతహలాడుతుంది, అది కూడా మీకు తెలుసు అని పృథ్వీ నటిస్తూ సులోచన చేతులు పట్టుకొని అన్నాడు. అప్పుడు సులోచన అతని తలపై కొట్టి, ఈ డ్రామా ఆపు, మీ నాన్న ఎందుకు రాలేదు అనేది ముందు చెప్పు అన్నాడు. పృథ్వీ తండ్రితో పాటు అక్కడ మిగతా ఎవరి తల్లిదండ్రులు రాలేదు. దానికి దానికి సులోచన కోపంగా ఉందని అందరికీ అర్థమైంది. అంతలోనే పృథ్వీ లేచి సులోచన భుజం పట్టుకొని, ఆంటీ మీకు నాన్న గురించి తెలుసు కదా, హైదరాబాద్ నుండి బయటికి వెళ్ళే ప్రస్తావన వస్తేనే అతనికి జ్వరం రావడం మొదలవుతుంది. కోపంలో ఉన్న మీరు భలే అందంగా ఉన్నారు ఆంటీ, నేను త్వరగా మీ ఫేస్ని నేను ఫోటో తీస్తాను అంటూ పృథ్వీ సులోచనని ఫోటో తీశాడు. అతని చిలిపి మాటలు చూసి అందరూ నవ్వుకోవడం మొదలుపెట్టారు. అతన్ని చెవి పట్టుకుని సులోచన అతన్ని లోపలికి తీసుకువెళ్ళి, నాతో రా, నీ సరదాలన్నీ నేను ఎంజాయ్ చేసి చూ చూసుకుంటాను అంది. మరియు పృథ్వీ నొప్పితో నిట్టూరుస్తూ ఆమెతో వెళ్ళాడు. అతిథులంతా వెళ్ళిపోయారు. దా దానితో అన్వి, అమ్మయ్య పార్టీ అయితే అయిపోయింది, ఇప్పుడు అన్నయ్య గిఫ్ట్ వంతు వచ్చింది అని ఆనందంగా చెప్పింది. నా గిఫ్ట్ అంటూ అన్వి నవ్వుతూ ఆకాష్ ఎదురుగా వచ్చి నిలబడింది. నీకేం కావాలో చెప్పు అన్వి అని ఆకాష్ అడిగాడు. అన్వి ఎలా అడగాలో తెలియక ఆలోచనల్లో పడుతుంది. అడుగు అన్వి, ఏం కావాలి? ఇది మంచి అవకాశం, బంగ్లా, కార్, విమానం, అడగండి మీకేం కావాలో. ఒక దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉందా అని పృథ్వీ అనడంతో కునాల్ అతన్ని అడ్డగించి, విమానం అవసరం ఏంటి? ఆకాష్ ఇప్పటికీ అన్వికి ప్రైవేట్ విమానం ఇచ్చాడని మీకు మీరు మర్చిపోయారా? కాబట్టి ఆమె వేరే విమా వేరే ఏదో అడుగుతుంది అని నేను అనుకుంటున్నాను అంటాడు.
అయ్యో అది మర్చిపోయాను. అప్పుడు అన్విని చూసి ఏమి అడుగుతావు అన్నాడు పృథ్వీ. అప్పుడు బృంద అతని తలపై కొట్టి, అన్వి బహుమతిపై ఎందుకు అంత శ్రద్ధ చూపిస్తున్నావు? అది నీ బహుమతి కాదు కాబట్టి అన్వికి ఏం కావాలో ఆలోచి ఆలోచించుకొనివ్వండి అంది. నేను ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నాకు ఏం కావాలో నేను ఇప్పటికే ఆలోచించాను అని అన్వి చెప్పింది. విరాజ్ నవ్వుతూ, ఆవిడ చాలా పెద్ద విషయం అడగబోతుంది, అందుకే తను ఇప్పటికే దాని గురించి ఆలోచించి ఈ సీరియస్ లుక్లో నువ్వు ఫన్నీగా ఉన్నావు అన్వి రాణి అన్నాడు. నీకేం కావాలో చెప్పు ఆకాష్ మళ్ళీ అడిగాడు. అన్వి అతని ఒక చేతిని తన రెండు చేతుల్లో పట్టుకొని అతనితో, నేను మీకు చెప్తానన్నయ్య నాకేం కావాలో, అయితే అంతకన్నా ముందు నువ్వు నాకు మాట వింటానని కోపం తెచ్చుకోనని ప్రామిస్ చేయి అని అన్వి తన హ్యాండ్ చూపించింది. అన్వి చాలా సీరియస్గా ఉండడం చూసి ఆకాష్ కనుబొమ్మలు ఎగి ఎగిసిపడ్డాయి. అందరూ కూడా కొంచెం సీరియస్ అయ్యారు. జయ గారు అన్విని అడిగింది, తల్లి అన్వి, నీకు ఆకాష్ నుండి వాగ్దానం అడుగుతున్నావు, దేనికోసం? అసలు ఏం అడుగుతావు? అమ్మమ్మ అమ్మ అన్నయ్య మాత్రమే నాకు ఇవ్వగలిగేది ఏదైనా ఉందా? సరే, నేను మీ మాట వింటాను, వాగ్దానం చేస్తున్నాను, కోపం తెచ్చుకోను, ఎలాంటి భావోద్వేగం చూపించను అన్నాడు ఆకాష్. అప్పుడు అన్వి గట్టిగా ఊపిరి పీల్చుకొని, అన్నయ్య ఇది భూమి గురించి అంటుంది. భూమి పేరు వినగానే ఆకాష్ కళ్ళు చెమార్చాయి. అందరూ కూడా కంగారు పడ్డారు. వారు కొన్నిసార్లు అన్వి వైపు, మరికొన్నిసార్లు ఆకాష్ వైపు చూసేవారు. అన్వి ధైర్యాన్ని కూడగట్టుకొని, అన్నయ్య నువ్వు ఆమెను అస్సలు నమ్మ నమ్మనని నాకు తెలుసు, కానీ మీరు ఆమెను నమ్మాలని, నేను ఆమెను అంగీకరించాలని నేను అడగడం లేదు. ఎందుకంటే అది మీ నిర్ణయం అన్నయ్య, మిమ్మల్ని ఎవరు బలవంతం చేయరు. మీరు ఆమెతో చేసిన పనిని మళ్ళీ అలా చేయరని నాకు తెలుసు అన్నయ్య. మీరు అలా కాదు, కానీ మీరు కోపం వల్ల వచ్చిన ద్వేషంతో అలా చేశారు. కాబట్టి మీరు మీ ద్వేషంలో హద్దులు దాటారని వాగ్దానం చేయి అన్నయ్య అని మాటలు విన్న ఆకాష్కి మరోసారి అంతా గుర్తుకు వచ్చింది. అతని కళ్ళు మూసుకొని భూమి భయంతో కూడిన గొంతు మరియు ఆమె ఏడుపు గుర్తు తెచ్చుకున్నాడు. కునాల్, మోక్షిత్, పృథ్వీ, విరాజ్ మినహా అందరూ ఆకాష్ సమాధానం కోసం ఎదురు చూస్తున్నారు. అన్వి ఏం మాట్లాడుతుందో నలుగురికి అర్థం కాలేదు. కానీ ఏం మాట్లాడలేదు. వాళ్ళు కూడా ఆకాష్ వైపు మౌనంగా చూడడం మొదలుపెట్టారు. కాసేపటి తర్వాత ఆకాష్ కళ్ళు తెరిచి ఓకే అన్నాడు. అది విన్న అన్వి చాలా హ్యాపీ ఫీల్ అయింది. చాలా శ్రద్ధగా ఆమె ముఖంలోకి చూస్తున్న ఆకాష్ ఇంకేం కావాలి అన్నాడు. నేను ఇంకా అడగాలనుకుంటున్నా అని నీకెలా తెలుసు అన్నయ్య అని ఆశ్చర్యంగా అడిగింది అన్వి. నేను నీ అన్నయ్యని, నువ్వు నాకు బాగా తెలుసు, నువ్వు నన్ను అడగబోయేది కూడా ఆ అమ్మాయి కోసమేనని కూడా నాకు తెలుసు అంటాడు ఆకాష్. దానికి అందరూ షాక్ అవుతారు. అవును నిజమే, అన్వి ఇంకా ఏదో అడగాలనుకుంటుంది. అది విని అన్వి భయంతో గుటకలు మింగి నత్తిగా అంటే మాట కూడవేసుకుంటూ, అన్నయ్య మిమ్మల్ని అంటే అమ్మని పెద్దమ్మ గారు అని, పిన్నిని చిన్నమ్మ గారు అని అని పిలవమని ఆమెకి చెప్పిన దాన్ని రద్దు చేయమని కోరుతున్నాను. ప్లీజ్ అన్నయ్య, ఆ అమ్మాయి విషయంలో నేను ఇంకేమీ ఒప్పుకోను అంటాడు ఆకాష్. అయినా అన్వి తన పట్టుదల వదలకుండా, ప్లీజ్ అన్నయ్య, నేను విరాజ్ అందరినీ ఎలా పిలుస్తామో అలా అన్న తనని పిలవనివ్వండి అంటూ ఆకాష్ చేతిని గట్టిగా పట్టుకుని రిక్వెస్ట్ చేస్తే కళ్ళల్లో కళ్ళతో అతని వైపు చూడడం మొదలుపెట్టింది. ఆమె కళ్ళను చూసి ఆకాష్ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుని అక్కడి నుండి బయలుదేరుతూ ఏం కావాలంటే అది చేసుకో అన్నాడు. అంటూనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆకాష్. ఇంకా అన్వి ఆనందంతో ఎగిరి గెంతులేసింది. జయ గారిని కౌగిలించుకొని, అమ్మ ఎట్టకేలకు ఆకాష్ అన్నయ్య మన కోరికలు ఒప్పుకున్నాడు. అన్వి మాటలు విన్న ప్రసాద్ వర్మ గారు జయ గారిని, అంటే పెద్ద కోడలా మీరు చెప్పారా అన్వికి ఆకాష్ని ఇవి అడగమని అని అడిగారు. దానికి జయ గారు, అవును మామయ్య, నేను ఆకాష్ దగ్గర ఈ గిఫ్ట్ అడగమని అన్వితో చెప్పా. ఆకాష్ మొండిగా ఉన్నప్పుడు ఎవరి మాట వినడు అని మీకు తెలుసు కదా, కానీ అన్వికి ఎప్పుడూ నో చెప్పలేదు. భూమికి ఎటువంటి హాని చేయకూడదని ప్రామిస్ చేసుకోమన్నాను, కానీ నేను అన్వికి చెప్పలేదు అంటుంటే, రెండో కోరిక నేను అడిగాను. ఎప్పటి నుంచో చిన్నారి నోటి నుంచి మేడం అని విని బోరు కొట్టింది. మన అందరినీ ఇంటి పని మనిషిలా పిలవడం నాకు అస్సలు ఇష్టం లేదు కాబట్టి అడిగాను అంటుంది అన్వి. ఇప్పుడు నేను ఈ విషయాన్ని త్వరగా చిన్నారికి చెప్పాలి అంటూ భూమి రూమ్ రూమ్ వైపు పరిగెత్తింది అన్వి. ఆ రోజు రాత్రి భూమి కిటికీ దగ్గర నిలబడి ఆకాశాన్ని చూస్తూ చల్లని గాలి కారణంగా ఆమె ముసుగు కొద్దిగా ఎగురుతోంది. దాని కారణంగా ఆమె పెదవులు అలాగే ఆమె కొటేరు లాంటి ముక్కు కనిపిస్తున్నాయి. ఇప్పుడు భూమి మనసులో ఆనందం ఆమె పెదవులపై చిన్న చిరునవ్వుగా కనిపిస్తుంది. భూమి తనలో తాను మాట్లాడుతూ, అన్వి మేడం చాలా మంచిది. తన పుట్టినరోజు గిఫ్ట్గా నా కోసం మాత్రమే అడిగింది. కానీ నేను అన్వి మేడం విరాజ్ని సార్ అని పిలిచే విధంగా అందరినీ పిలిస్తే అతను నిజంగా నాపై కోపం తెచ్చుకోరా అనుకుంది.
అతను ఇప్పుడు కోపం తెచ్చుకోడు భూమి అంటూ వెనుక నుండి జయ గారి గొంతు వినిపించింది. భూమి ఆమె వైపు చూస్తూ తన మేలి ముసుగు కొద్దిగా సరిచేసుకుంది. మీరేంటి పెద్ద మేడం గారు ఈ టైంలో మేలుకొని ఉన్నారు? మీకు ఏమైనా కావాలా అని భూమి అడుగుతుంటే జయ గారు ఆమె చేయి పట్టుకొని మంచం మీద కూర్చోబెట్టి భూమి ముందు కూర్చొని, పెద్ద మేడం గారు కాదు, ఇప్పుడు నువ్వు నన్ను అమ్మ అని పిలవచ్చు. అమ్మ, మమ్మీ ఈ రెండింటిలో నువ్వు ఏది పిలవాలి అనుకున్నా నాకు ఓకే అంటుంది జయ. వెంటనే తల్లి భూమి, ఆకాష్ ఒక్కసారి మాట ఇచ్చాడు అంటే అతను ఆ మాట మీద నిలబడి ఉంటాడు. ప్రామిస్ ఎప్పుడూ ఉల్లంఘించడు. ఇప్పుడు నువ్వు నన్ను మా అని పిలిస్తే సులోచన అని, చిన్నమ్మ అని, ఆనంద్ గారిని నాన్న అని పిలిస్తే అంత కోపం తెచ్చుకోడు. కాబట్టి ఇక నుండి నువ్వు నన్ను అమ్మ అని పిలవాలి, సరేనా? నీకు ఎవరూ లేరు అనుకోకు, మేము ఉన్నాం అంటుంది. అంటే భూమి తల మీద చేతిని ఉంచి తల నిమురుతూ ఓకే మా అంటున్నప్పుడు భూమి గొంతు తడబడింది. ఆమె గొంతు ఉక్కిరి బిక్కిరి అయ్యింది. మరియు ఆమె కళ్ళ నుండి కన్నీరు రావడం ప్రారంభించాయి. జయ గారు గమనించి భూమిని ప్రేమగా దగ్గరికి తీసుకొని కౌగలించుకొని, అయ్యో నువ్వెందుకు ఎమోషనల్ అవుతున్నావు? ఇంద్రనీల్ నీకు ఎవరూ లేరని చెప్పాడు. కాబట్టి ఇప్పుడు ఎవరైనా నీ కుటుంబం గురించి అడిగితే నాకు అమ్మ, చిన్నమ్మ, నాన్న, తాతయ్య అందరూ ఉన్నారు అని చెప్పాలి. అంతేకాక ఒక సోదరి, సోదరుడు ఉన్నారని చెప్పండి, సరేనా మా? సరే మా అని ఈ రోజు నుండి నేను మిమ్మల్ని మా అని పిలుస్తాను అంటుంది భూమి. మరి మా ఇద్దరిని పిలవమని పిలు ఏమని పిలుస్తావు? భూమి మాట్లాడడం ముగించగానే గదిలోకి వస్తూ అడిగాడు విరాజ్ అన్వి. జయ గారు వాళ్ళని చూసి నవ్వి, మీరిద్దరూ ఇక్కడ ఏం చేస్తున్నారు? మీరు మా మాటలు చాటుగా వింటున్నారా అని అడిగింది. లేదు పెద్దమ్మ, అసలు మేము పొరపాటున మీ మాటలు విన్నాము, కావాలని వినలేదు. మమ్మల్ని భూమి ఏమని పిలుస్తుంది అని మేము ఎగ్జైటెడ్గా ఉన్నాము అంటాడు. ఎందుకంటే నేను కూడా సార్ అనే వర్డ్ విని విని విసిగిపోయాను ఆమె నోటి నుండి అన్నాడు విరాజ్. అప్పుడు జయ గారు వరసలు మారిపోతాయి కాబట్టి ఇద్దరిని నేమ్తో పిలువు అంటారు. అయినా వాళ్ళు వయసులో నాకంటే పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళని నేను పేరు పెట్టి ఎలా పిలుస్తాను అని భూమి అమాయకంగా అంది. అప్పుడు విరాజ్ అన్వి చిన్నగా నవ్వి, అన్వి భూమి చేయి పట్టుకొని నేమ్స్ పిలువు, ఈ సార్ మేడం వద్దు, మాకు ప్రాబ్లం లేదు చిన్నారి అంటుంది. దానికి సరే అని తల ఊపింది భూమి. ఇంకా లేట్ అయ్యింది, వెళ్ళి పడుకోండి అంటూ చెప్పిన జయ గారు, భూమి రేపు మార్నింగ్ త్వరగా రెడీ అయ్యి కిచెన్ దగ్గరికి రా, రేపు నువ్వు ఫస్ట్ టైం కుక్ చేయాలి అని చెప్తారు. భూమి సరే అని చెప్పి అందరూ ఎవరి రూమ్స్కి వారు వెళ్ళిపోతారు. మార్నింగ్ త్వరగా లేచి హెడ్ బాత్ చేసి శారీ కట్టుకుని రెడీ అయ్యి కిచెన్ దగ్గరికి వచ్చింది భూమి.
భూమిని కిచెన్ దగ్గర చూసిన సులోచన భూమి మీద మండిపడుతూ, ఏంటి కిచెన్ దగ్గరికి వచ్చావు, మర్చిపోయావా నీకు కిచెన్లోకి పర్మిషన్ లేదు అని అంటుంది. భూమి వంటగది తలుపు బయట నిలబడి ఉంది. రెడీ అయి వంటింట్లోకి వచ్చిన సులోచన బయట నిలబడి ఉన్న భూమిని చూసి, ఏం చేస్తున్నావు, కిచెన్లోకి రావడానికి నీకు పర్మిషన్ లేదుగా, అలాంటప్పుడు ఇక్కడ ఎందుకు నిలబడి ఉన్నావు అంటారు. సులోచనని చూసి భూమి రెండు అడుగులు వెనక్కి వేసి తల వంచుకొని, చిన్నమ్మ, జయ అమ్మ నన్ను పొద్దున్న కిచెన్లోకి రమ్మని చెప్పారు అంటుంది. ఏమన్నావు మానా? ఓ, ఆకాష్ నిన్న పర్మిషన్ ఇచ్చాడు, నీ పిలుపు అప్పుడే మారిపోయింది, చాలా త్వరగా మారిపోయింది అంటుంది సులోచన. నువ్వు అమ్మగారు అని పిలిస్తేనే బాగుంది, కానీ ఇంకేం చేస్తాం, ఆకాష్ స్వయంగా చెప్పాడు కాబట్టి నేను తన మాట ఉల్లంఘించను, నేను ఇప్పుడు నేనేం చేయగలను అంటున్న సులోచన మాటలకి అప్పుడే జయగారు సులోచన అంటూ గట్టిగా పిలిచి వెనుక నుంచి వస్తారు. సులోచన, నువ్వు భూమిని బాధ పెట్టడం మళ్ళీ మొదలు పెట్టావా? మెల్లగా భూమిని యాక్సెప్ట్ చేస్తున్నావని అనుకున్నాను అంది. అక్క, నేను ఈ అమ్మాయిని ఎప్పటికీ అంగీకరించలేను. సరే దానికోసం వదిలేయండి, మీరు ఆమెని ఇక్కడికి ఎందుకు పిలిచారో చెప్పండి అంటుంది. తన మొదటి కిచెన్ రిచువల్ పూర్తి చేయడానికి అని జయ గారు చెప్పడంతో సులోచన వెంటనే, ఇప్పుడు ఈ తేనెటీగ వంట వంటగదిలో కూడా ఎగురుతుందా అంటుంది. మేడం గారు వంట చేస్తున్నప్పుడు ఎవరన్నా దగ్గర పెట్టాలి, ఆహారంలో ఏమి కలపకుండా చూసుకోవాలి అంటుంది సులోచన. లేదంటే అందరి పని ఒక్కసారి అయిపోతుంది అంటూ సులోచన కిచెన్లోంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇంతలో సులోచన మాటలు భూమి కళ్ళల్లో నీళ్లు తెప్పించాయి. జయ గారు ఆమె చేయి పట్టుకొని, భూమి, ఆమె మాటలకి బాధపడకు, కొన్ని రోజులు ఆమె మౌనంగా ఉండడం చూసి తను మారిపోయింది అనుకున్నాను, కానీ ఆకాష్ రాకతో మళ్ళీ తన పాత ధోరణికి వచ్చింది అంటూ భూమికి సర్ది చెప్తున్నారు. కానీ నువ్వు ఆమె మాటలు పట్టించుకోకు తల్లి, మొదటిసారి కిచెన్లో పాలు పొంగించి ఏదన్నా స్వీట్ వచ్చా వస్తే చెయ్యి, లేదా అందరికీ కాఫీ పెట్టు అంటారు. దానికి భూమి, నాకు వచ్చు మా, నేను ప్రిపేర్ చేస్తాను, నాకు ఒక టైం ఇవ్వండి, అలానే ఈ లోపు మీరు మీ పూజ చేసుకుని రండి అంటుంది. ఎక్కువ ఏం ప్రిపేర్ చేయకు భూమి, ఏదన్నా ఒకటి చేయి, నువ్వు ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు అంటుంది జయ అంటారు జయ గారు. సులోచన గారిని పిలిచి నేను పూజ చేయడానికి వెళ్తాను, నువ్వు భూమికి ఐటమ్స్ ఎక్కడ ఉన్నాయో చెప్పు అంటారు.
సులోచన, హే అమ్మాయి, నువ్వు అధికారం వచ్చేసింది అని ఫీల్ ఫీల్ కాకు అంటుంటే భూమి తలదించుకొని, కానీ నేను మిమ్మల్ని ఒక విషయం చెప్పాలనుకు మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అని భూమి తడబడుతూ అడిగింది. అప్పుడు సులోచన, నువ్వేం అడగాలనుకుంటున్నావో నాకు తెలుసు. నువ్వు కిచెన్లో కొత్త కాబట్టి ఏమి ఎక్కడ ఉన్నాయి అని తెలియదు. నేను ఒక పని మనిషిని నీకు హెల్ప్ పంపిస్తాను. ఏ వస్తువులు ఎక్కడ ఉంటుంది ఆమె మీకు చెబుతుంది అంటుంది సులోచన. ఈ విషయం చెప్పి ఆమె ఒక పని మనిషిని పిలిచి ఆమెకు ఏది అవసరమో వాటిని ఎక్కడ ఉంచారో చెప్పండి అని ఆమెతో చెప్పింది. ఆమె వాటిని స్వయంగా తీసుకుంటుంది. వంటలో ఆమెకు సహాయం చేయవలసిన అవసరం లేదు. నేను ప్రమాణం చేస్తున్నాను, మీరు ఆమెకి సహాయం చేశారని నాకు తెలిస్తే ఈ ఇంట్లో ఇదే మీ చివరి రోజు, మీకు అర్థమైందా అని పని మనిషితో చెప్తుంది సులోచన. దానికి ఆవిడ సరే మేడం అని ఆ పని మనిషి తల వంచుకొని చెప్పింది. అది విన్న జయ గారు సులోచనతో, ఏంటి సులోచన ఇలా మాట్లాడుతున్నావు? భూమికి కొంచెం సాయం చేస్తే ఏమవుతుంది? తనకి వంట వచ్చో రాదు, సరే నేను సాయం చేస్తాను అంటుంది. అక్క, మనం ఆమెకి యాభై ఆరు రకాలు చేయమని అడగలేదు. ఒక వంటకం ఏదైనా ఒకే ఒక్క వంటకం చేయాలి. ఇప్పుడు ఈ ఇంటికి ఆమె ఇంకా ఇంత కూడా చేయలేదా? ఆమె కోడలు కాబట్టి ఆమె చేయాలి అంటుంది సులోచన. అయినా మీరేంటి ఇక్కడ? మీరు ఆమె కర్తవ్యాన్ని చేయనివ్వండి. మనం కూడా మన టైంలో చేశాము కాబట్టి ఆమె యాభై ఆరు రకాలు సిద్ధం చేసినప్పుడు ఆమెకు సహాయం చేద్దాం. ప్రస్తుతం అవసరం లేదు. దీంతో సులోచన జయ గారిని అక్కడి నుంచి బలవంతంగా తీసుకెళ్ళింది. భూమి వాళ్ళిద్దరూ వెళ్ళిపోవడం చూస్తూనే ఉంది. మేడం, మీకేం కావాలి అని ఆ పని ఆవిడ అనడంతో భూమి దృష్టి మరలింది. దాదాపు గంట తర్వాత అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర వచ్చారు. పృథ్వీ, డైనింగ్ టేబుల్ ఎందుకు ఖాళీగా ఉంది? ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేయలేదా? దేవుడా, ఇది నా చివరి రోజా? సులోచన ఆంటీ, మీ ఇంట్లో నేను ఆకలితో ఉండాలా అన్నాడు. పృథ్వీ, ఈరోజు నేను వండేటట్లు అయితే మీరు ఎప్పటికీ ఆకలితో ఉండరు. కానీ ఆ అమ్మాయి వంట పని చేస్తుంది, ఏమి జరుగుతుందో నేనేమీ చెప్పలేను అంటూ సులోచన సీరియస్ ఫేస్ పెట్టి చెప్పింది. అప్పుడు ఒకరు ఒకరినొకరు చూసుకోవడం మొదలుపెట్టారు. తాతయ్య గారు జయ గారిని అడిగారు, పెద్ద కోడల భూమి కిచెన్లో ఉందా? దానికి జయ గారు, అవును మామయ్య గారు, నేను ఆమె మొదటిసారి కిచెన్ రిచువల్ పూర్తి చేయిస్తున్నాను అని జయ నవ్వుతూ చెప్పింది. అప్పుడే ఆకాష్ కూడా అక్కడికి వచ్చాడు. కిచెన్లో భూమి చేత జయ గారు పాలు పొంగించారు అని వర్మ గారికి జయ గారు చెప్పడం అనుకోకుండా విన్నాడు ఆకాష్. జయ గారి మాటలు విన్న ఆకాష్ కోపంతో, అమ్మ, ఆ అమ్మాయి నాకు భార్యగా లేదా ఈ ఇంటి కోడలుగా అంగీకరించడం నాకు ఇష్టం లేదని మీకు తెలుసు కూడా. మీరు ఎందుకు తనతో ఈ సాంప్రదాయాలు చేయిస్తున్నారు? ఒక ఇంటి కోడలితో చేపించవలసినవి తనతో ఎందుకు చేపిస్తున్నారు అన్నాడు కోపంగా. దానికి జయ గారు, ఆకాష్, నీకు నచ్చినా నచ్చకపోయినా, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా భూమి ఈ ఇంటి కోడలు. ఆమెకు భార్య హోదా ఇవ్వకూడదు అనుకుంటే ఇవ్వకు, కానీ నేను ఆమెకి ఒక హోదా ఇస్తాను, అది తను నా కోడలు అంటుంది జయ. అంతేలే అమ్మా, ఆ ఇంద్రనీల్ నీ కోసం కోడల్ని తెచ్చాడుగా, అతను తెచ్చినందుకు అన్న నువ్వు చాలా గౌరవంగా చూస్తున్నావు కదా, ఎంతన్నా అతని మీద నీకు ప్రేమ ఎక్కువ, అతను ఏం చేసినా నచ్చుతుంది, నిన్ను పట్టించుకోని ఒకరిని నువ్వు గౌరవిస్తున్నావు. నీ కొడుకు నీకు అవసరం లేదు, నీ కొడుకు ఆనందంతో నీకు పని లేదు అని ఆకాష్ కోపంతో అనేసరికి జయ మౌనంగా ఉండిపోయింది. ఆకాష్ మాటలకి తాతయ్యకి కోపం రాగా, ఆకాష్ చాలు, ఇక చాలు ఆకాష్, మీ అమ్మతో ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? నీకు కోపం ఉందని నాకు అర్థమైంది, కానీ కోపంతో అమ్మని బాధ పెడతావా? ఆకాష్ అతని వైపు కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్ళడానికి చూశాడు. అప్పుడు ప్రసాద్ వర్మ గారు, ఆకాష్ టిఫిన్ తినకుండా వెళ్ళకు అన్నాడు అని చాలా కోపంగా కమాండింగ్ టోన్లో అనేసరికి ఆకాష్ అడుగులు అక్కడే ఆగిపోయాయి. ఆకాష్కి ఇష్టం లేకపోయినా వెళ్ళి తన కుర్చీలో కూర్చున్నాడు. అయితే ఆమె వండిన ఇక్కడికి రావడానికి వీలు లేదు అని గట్టిగా ఆకాష్ అనేసరికి అప్పటికే చేతిలో ట్రే తీసుకుని కిచెన్ తలుపు దగ్గర నిలబడిన భూమి భూమి మీద పడింది అతని చూపు. ఆకాష్ గొంతు విని ఆకాష్ ఎంత కోపంగా ఉన్నాడో అర్థమై భూమి చేతులు వణుకుతున్నాయి. వెంటనే ట్రే ట్రే ఆమె చేతిలో నుండి జారబోయింది. అయితే భూమి వెనుక ఉన్న మెయిడ్ దానిని పట్టుకుంది. భూమికి హెల్ప్ చేయగా ఆకాష్ ఆదేశంతో భూమి కిచెన్లోంచి బయటకు రాకుండా తలుపు వెనక్కి వెళ్ళి దాక్కుంది. ఆమె ట్రేని పని మనిషికి ఇచ్చి, నువ్వు అన్నీ బయటికి తీసుకువెళ్ళు, నేను అన్నీ పెట్టి ఇస్తాను, నేను వెళ్తే ఆకాష్ గారికి కోపం వస్తుంది అని మెల్లగా చెప్పింది. ఈ మాటలు చెప్పి భూమి సైలెంట్ అయిపోయింది. ఆ మెయిడ్ భూమిని జాలిగా చూసి ట్రేతో డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది. వెంటనే జయ గారు ఆకాష్తో, ఎందుకు భూమి ఇక్కడికి రాకూడదు? ఈ రెండేళ్లలో మా అందరితో కలిసి భోజనం చేసింది, అందరితో కలిసే ఉంటుంది.
కోపాన్ని కంట్రోల్ చేసుకోలేని ఆకాష్ కోపంగా పిడికిలి బిగించి టేబుల్ని కొట్టి ఆమె ఇక్కడికి వస్తే నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అంటాడు చాలా కోపంగా. లాస్ట్ టైం రెండు సంవత్సరాలు రాలేదు, ఈసారి నేను శాశ్వతంగా వెళ్ళిపోతాను అంటాడు. ఆకాష్ మందలింపు విని అందరూ నిశ్శబ్దమయ్యారు. అందరి మొహాలు పాలిపోయాయి. మెయిన్గా విరాజ్ అండ్ అన్వి డల్ అయిపోయారు. వాళ్ళిద్దరూ భూమితో ఎలా అటాచ్ అయ్యారో ఆకర్ష్ గమనించాడు. అతను దాన్ని జీర్ణించుకోలేకపోయాడు. ఎవరైనా తన కోసం బాధపడుతున్నట్లయితే వారు ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. రేపటి నుంచి నేను వారి ఆహారాన్ని ఆమెతో గదికి పంపమని చెప్తాను అని కోపంగా అన్నాడు ఆకర్ష్. ఆకాష్ మాటలు విని అన్వి, విరాజ్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవడం మొదలుపెట్టారు. ఎందుకంటే ఆకాష్ తమ ఇద్దరి గురించి మాట్లాడుతున్నాడని వాళ్ళిద్దరికీ తెలుసు. మోక్షిత్ ఆకాష్తో ఏదో చెప్పబోతుంటే సులోచన మౌనంగా ఉండమని సైగ చేసి ఆనంద్ వైపు చూడడం ప్రారంభించింది. కోపంగా ఉన్న ఆకాష్ ఎవరి మాట వినడని కూడా ఆమెకు తెలుసు. అప్పుడు ఆనంద్, చాలు ఆకాష్, కోపాన్ని తగ్గించుకొని ప్రశాంతంగా తిను అన్నాడు. అప్పుడే మేడ్ భూమి ప్రిపేర్ చేసిన ఫుడ్ అంతా టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోయింది. జయ గారు గిన్నెల మూత ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీసేసింది. జయ గారు భూమిని ఏదన్నా ఒక వంటకం మాత్రమే చేయమని చెప్పారు. కానీ భూమి స్వీట్ పూరి, ఆలు పరోటా, ఆలు కుర్మా, fruit salad, pongal, dosa with tomato chutney, dessert కోసం మ్యాంగో దాల్ హల్ మూంగ్ దాల్ హల్వా, అన్ అన్వి కోసం కప్ కేక్లను తయారు చేసింది. ఈ రెండు సంవత్సరాల్లో ఇంట్లో వాళ్ళ ఇష్టాలు తెలుసుకున్న భూమి వారికి ఇష్టమైనవన్నీ చేసింది. భూమి కప్ కేక్లను చాలా అందంగా డెకరేట్ చేసింది. వాటిని చూస్తుంటేనే అర్థమవుతుంది ఆమె చాలా ప్రేమతో ఇష్టంగా వాటిని తయారు చేసినట్లు. కొన్ని కప్ కేక్లపై ఆమె రంగురంగుల స్ప్రింకిల్స్తో స్మైలీ ఎమోజీలు కూడా చేసింది. దానివల్ల అవి చూడడానికి మరింత అందంగా కనిపించాయి. ఇన్ని వంటకాలు చూసి జయ గారు, సులోచన ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యంగా ఉన్న వాళ్ళ ముఖాలను చూసి అన్వి, ఏమైందమ్మా పిన్ని, మీరిద్దరూ ఎందుకు ఆశ్చర్యంగా చూస్తున్నారు అని అడిగింది. ఏదన్నా ఒక స్వీట్ మాత్రమే చేయమని నేను భూమికి చెప్పాను. కానీ ఆమె గంటలో చాలా వెరైటీలు తయారు చేయడం చూసి నేను ఆశ్చర్యపోయాను అన్నారు వాళ్ళు.
పక్కన ఉన్న సులోచన మూతి తిప్పుతూ, అక్క ఆమె తయారు చేసింది కానీ రుచిగా ఉండాలిగా, ఇన్ని వంటలు చేసే ప్రయోజనం ఏమిటి అని సులోచన అంటుంటే అంతలోనే ఆనంద్ సులోచనని చూస్తూ, నిన్ను మెప్పించడం ఆ బ్రహ్మదేవుడి తరం కూడా కాదు సులోచన అంటాడు. మొదటిసారి తక్కువ టైంలో ఇన్ని వంటలు చేసినందుకు ఆమెను పొగడకుండా ఇంకా అనడం నీకు అవసరమా? వాటిని చూస్తే ఆమె చాలా ప్రేమతో ఇష్టంతో వాటిని తయారు చేసినట్లు స్పష్టమైంది. మీరు అందరూ మాట్లాడుకోండి, నేను తినబోతున్నాను. ఈ వంటలన్నీ చూస్తూ నాకు ఆకలి అవుతుంది అన్నాడు విరాజ్. అంతలోనే పృథ్వీ కూడా, విరాజ్ బ్రో నీ గురించి నాకు తెలియదు, కానీ నాకు ఆకలి వల్ల నా కడుపులో ఉన్న ఎలకలు డ్యాన్స్ చేస్తున్నాయి. నేను ఈ ఆహారాన్ని త్వరగా నా కడుపులోని ఎలకలకి పెట్టకపోతే ఈ ఎలకలు నా కడుపులో పేగులన్నీ తినేస్తాయి అన్నాడు.
జయ గారు అతని మాటలు విని నవ్వి అందరికీ భోజనం వడ్డించింది. ఆకాష్ నిరాకరించినప్పటికీ ఆమె ఆకాష్ ప్లేట్లో కప్ కేక్, స్వీట్ పూరి ఉంచింది. ఈ స్టోరీని ఆదరిస్తున్న అందరికీ చాలా thanks అండి. కానీ ప్లీజ్ అండి, వీడియోస్ చూస్తున్నారు కానీ థౌజండ్స్లో వ్యూస్ వస్తున్నాయి కానీ ఎవ్వరూ ఫాలో అవ్వట్లేదు. మా ఛానల్ని ఫాలో అయ్యి ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు స్టోరీ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Please subscribe to Voice of Sisters and మీకు తెలిసిన వాళ్ళకి సజెస్ట్ చేయండి.